రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తరపున న్యాయ పోరాటం చేసి గాజు గ్లాసును ఫ్రీ సింబల్ చేయించామని, స్వతంత్ర అభ్యర్థులకు న్యాయం చేయించగలిగామని, రాజమహేంద్రవరం పార్లమెంట్, సిటీ అసెంబ్లీ నియోజకవర్గాలకు గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి తనను గెలిపించాలని ఆర్పీసీ అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ ప్రజలను కోరారు. దశాబ్దాలుగా అన్యాయానికి, నిర్లక్ష్యానికి గురవుతున్న రాజమండ్రికి పూర్వ వైభవం తీసుకురావడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన లక్ష్యమని ఆ పార్టీ వ్యవస్థాపకులు, రాజమండ్రి పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థి మేడా శ్రీనివాస్ స్పష్టం చేశారు. కూటమి అభ్యర్థి పురంధేశ్వరి, వైసీపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ కేవలం రాజకీయాల్లో ఎంజాయ్ చేయడానికి వచ్చారన్నారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైల్వే ప్రాజెక్టులు రాలేదని, మెట్రో యూనివర్సిటీ వెనక్కిపోయిందన్నారు. ప్రతి ఇంటికి శుద్ధి చేసిన పరిశుభ్రమైన మంచినీటిని అందిస్తామని, శేషయ్య మెట్ట నుంచి పురుషోత్తమపట్నం వరకు గోదావరి గట్టుని ట్యాంక్ బండ్ మాదిరిగా అభివృద్ధి చేసి పర్యాటకంగా తీర్చిదిద్దుతామని, ఇక్కడ లక్షల కోట్ల రూపాయల విలువైన గ్యాస్ నిక్షేపాలను వినియోగించుకుంటూ 200 రూపాయలకే గ్యాస్ సరఫరా చేయిస్తామని చెప్పారు. రాజమండ్రి, కొవ్వూరులను జంట నగరాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. తిరుపతి వెంకటరవి, కాసరాజు, పెండ్యాల కామరాజు, సింహ దుర్గారావు, లంక దుర్గాప్రసాద్, బర్లా ప్రసాద్, జుత్తుక రామకృష్ణ, కొల్లిమర్ల లక్ష్మణ్, కారుమూరి రామచంద్రుడు, ఎండి ఇక్బాల్ హుస్సేన్, దుడ్డే త్రినాథ్, మేడిచర్ల శ్రీనివాస్, ఆకుల మణికంఠ, దోషి నిశాంత్, కండవెల్లి శ్రీనివాస్, వర్ధనేని కిషోర్ కుమార్, షేక్ వలీ, వాడపల్లి జ్యోతిష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక విజన్తో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల బరిలో దిగింది. ఇక్కడ కూటమి నుంచి పురంధేశ్వరి గారు కానీ, అలాగే అధికార పక్షం నుంచి డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ, గూడూరు శ్రీనివాస్ గారు కానీ, వాళ్ళు కేవలం రాజకీయాల్లో ఒక స్థానాన్ని ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజమండ్రి బరిలోకి దిగారు. మాది ఒక లక్ష్యం, సామాజిక బాధ్యత. ఈ రాజమండ్రి దశాబ్దాలుగా అన్యాయం అయిపోతుంది. ఈ రాజమండ్రి ఈ విధంగా డెవలప్ అవ్వాలి అనే ఆలోచన లేనటువంటి వ్యక్తులకి మా రాజమండ్రి ఈ స్థాయిలో ఉండాలి అనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య ఈరోజు పోటీ జరుగుతుంది. ఓటర్లకు మేము చెప్పేది ఒకటే, రాజకీయాన్ని వ్యాపారంగా మార్చినటువంటి ఈ అధికార పక్షం అలాగే స్వపక్షంగా ఉన్నటువంటి రెండు పార్టీలకి ఓట్లు వేసి మరో 5 ఏళ్ళు ఈ రాజమండ్రికి భ్రష్టు పట్టించొద్దు. కేవలం వాళ్ళు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ రాజమండ్రి సంపదని, అభివృద్ధిని దోచుకోవడానికి వాళ్ళకి రాజకీయాల్లో ఒక వేదికని క్రియేట్ చేసుకున్నారు. ఈ రాజమండ్రి దశాబ్దాలుగా అన్యాయం అయిపోతుంది. ఈ రాజమండ్రి నుంచి దురదృష్టం ఏంటంటే గత 30 ఏళ్ళుగా మేము చూస్తున్నటువంటి వైనం అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ నా రాజమండ్రికి ఇది కావాలి అని అడిగినటువంటి ఏ నేత ఈ రోజు వరకు లేకపోయాడు. ఈ రాజమండ్రిలో ప్రధానంగా పట్టిపీడిస్తున్నటువంటి జల కాలుష్య సమస్య, అలాగే రైల్వే స్టేషన్ డెవలప్మెంట్స్, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అనేక ప్రాజెక్టులు వెళ్ళిపోవడానికి కారణం కూడా వీళ్ళే. ఇక్కడ పెట్రో యూనివర్సిటీ ఈ రాజమండ్రిలో ఎంత ప్రతిష్టాత్మకంగా దాన్ని ముందుకు నడిపించేటటువంటి తరుణంలో ఇక్కడ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రాజమండ్రిని తరలించేశారు.